నమస్తే, welcome to T V triple nine news. అధికార ప్రతినిధి రాజశేఖర్ ప్రతాప్, జయచంద్ర బాలముని, సునీల్, మహేష్, శేఖర్, సుజన్, జైపాల్, సుబ్బరాయుడు, ఎల్లయ్య ఇంకా అనేక మంది నాయకులు, కార్యకర్తలు వందల కొలది ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ భారత్ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో కడప జిల్లా యర్రగుంట్ల పట్టణంలో మెయిన్ రోడ్డు సెంటర్ వద్ద మాలలు, మాలల ఉపకులాల సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. సుప్రీంకోర్టు అమలుపరిచిన ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించాలని, ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ బస్సులను నిలిపివేశారు.
చేయాలి. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాలల ఐక్యత.
ఉన్నాడు.
జై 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 భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే.
ఉన్నాడు చూడు అసలు. ఆ మన వాళ్ళు కూడా పలుకుతారా మంచి చెట్టుకు ఊ పట్టుంది ఈడ. చూడు తిరుపతి నోరు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎస్సీ వర్గీకరణ వెంటనే. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
అట్లా చూసిన.
ఈరోజు భారత్ బంద్ కారణంగా మరి ఏం జరిగింది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకు ఈ భారత్ బంద్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే, మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేటువంటి విధంగా వర్గీకరణ విషయంలో చాలా మాలలకు అన్యాయం చేసిందని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఇది ఇంత ముందుగా మేము నిరసనలు కూడా తెలిపాము, కానీ స్పందించలేదు. అవసరమైతే నిరాహార దీక్షలుగానే మేము సిద్ధపడి ఉన్నాము. కాబట్టి మోడీ గారు చేసేటువంటి ఈ యొక్క పనిలో మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ప్రత్యేకంగా ఈ యొక్క ధర్నాను మరి బంద్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఎంతవరకైనా సరే మేము పోరాడతాం. ఐక్యత మాకు కావాలనేటటువంటి ఉద్దేశంతో మేము చేస్తూ ఉంటే మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి మమ్మల్ని అందరినీ కూడా విడదీసి వాళ్ళ యొక్క నియంత పరిపాలనకు కొనసాగిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విషయం, సరైనటువంటి పద్ధతి కాదు. ఈ పద్ధతిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం అనగా అందరం కలిసి ఉందాం, ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎలా ఉన్నాయో అలాగనే కొనసాగిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మేము అందరం తెలియజేస్తున్నాం. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ అన్ని ప్రజా సంఘాల పార్టీలు అంది అందరం కూడా కలిసి ఈరోజు ఈ యొక్క బంద్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క బంద్ను సహకరించేటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి మరి రాష్ట్రంలో మరి ఇదివరకే హర్షకుమార్ గారు మాజీ ఎంపీ గారిని అరెస్ట్ చేశారు. చాలామంది పెద్ద పెద్ద నాయకులంతా కూడా చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఏమైంది? మాలలంతా ఎక్కడున్నారు? ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసేటువంటి మాలలంతా ఎక్కడున్నారు? మరి కనీసం మేము చేస్తూ ఉంటే మాకు సపోర్ట్ ఉన్న వాళ్ళు చేయాలి కదా, వాళ్ళకి అవసరం లేదా ఈ రిజర్వేషన్లు, వాళ్ళకు వద్దా అని మేము ఈరోజు అడుగు ఈ యొక్క ధర్నాపూర్వకంగా అడుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి, ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము తెలియజేస్తా ఉన్నాం. మీ మిత్రులారా, మోడీ గారి ఇంట్లో ఇది తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు మోడీ మోడీ గారి ఇంట్లో జరిగింది, కోర్టులో జరిగింది కాదు ఇది. మోడీ గారి ఇంట్లో జరిగిన తర్వాత సుప్రీంకోర్టుకు వచ్చి ఆడ బిల్లు పెట్టారు. అవసరమా ఇది? ఇది ఆయన ఉద్దేశపూర్వకంగా అయితే చేస్తూ ఉన్నారు. ఇది మేము ఖండిస్తూ ఉన్నాం. ఏడు మంది ధర్మాసనం ఎట్లా ఏ విధంగా మీరు చెప్తారు? Article three three forty one ప్రకారం చూస్తే ఏ విధంగా మీరు చేస్తారు? ఇది చట్ట వ్యతిరేకమని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మీరు వెనక్కి తీసుకోండి, మీ పద్ధతిని వెనక్కి తీసుకోండి. ఎందుకంటే ఇది పద్ధతి కాదు. మేము ఎంతవరకైనా సరే నిరాహార దీక్షలు చేసే వరకైనా సరే మేము పోరాడతాము. మరి మా మాల మాదిగలు ఐక్యంగా ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం, మా రా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా అందులో భాగంగా చేస్తూ ఉన్నాం. అన్నవరపు కిషోర్ అన్న గారి నాయకత్వంలో మేము ఈ యొక్క పని చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాల అనే ప్రతి బిడ్డ కూడా ముందుకొచ్చి ఈ యొక్క బంద్లో పాల్గొనాలనే ఉద్దేశంతో మేము నిన్న మొన్నటి రోజులు కూడా మేము తెలియజేశాం. కానీ రోషం అనేది ఉండాలి. మరి ఎవరికి జరిగింది? మన మాలలకి అన్యాయం జరుగుతుంది, ఏం చేస్తా ఉన్నారు, నిద్రపోతా ఉన్నారా అని మీ అందరికీ కూడా తెలియజేస్తా పిలుపునిస్తా ఉన్నాను. కాబట్టి అందరం కూడా ఈ యొక్క ధర్నాన్ని విజయవంతం చేసి మరి ఇది మోడీ గారికి చేరేంత వరకు ఈ నినాదాలు పలుకుతూనే ఉండాలి. మోడీ గారికి చేరేంత వరకు ఈ నినాదాలు పలుకుతూనే ఉండాలి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.